హలో అండి, welcome back to CTN vlogs. ఈరోజు నేను చేసిన ఐటమ్ ఏంటంటే రోటీ అండి. రోటీ చాలామందికి, పిల్లలకి కానీ మన పేరెంట్స్ కానీ అందరికి చాలామందికి ఇష్టం ఉంటుంది. దీన్ని ఎలాగైనా చూడండి, అసలు ఎలా ఎంత బాగుందో ఒకసారి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా స్మూత్గా ఉందంటే మీరు దానికి మంచింలోకి ఆలు ఫ్రై కానీ ఏమన్నా పచ్చడి కానీ ఏదైనా పప్పు కానీ ఏదైనా తీసుకొని మంచిగా చాలా బాగుంటుంది. మరి దీన్ని తయారు చేసే విధానం చూద్దామా అండి. మీ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ కూడా మిస్ కాకండి, అందరూ ట్రై చేయండి, డెఫినెట్గా ట్రై చేయండి, పక్కా మీకు సక్సెస్ అవుతుంది. మరి వీడియోలోకి స్టార్ట్ వెళ్దామండి. చూసారా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రోల్ చేసుకుంటున్నాం. లైట్గా రోల్ చేసుకొని సమానంగా వచ్చేటట్టు చూసుకొని రోల్ చేసుకోవాలి. చూడండి, లైట్గా ఆయిల్ పోసుకోవచ్చు. నేనైతే ఆయిల్ పోసుకున్నా, మీకు పిండి పోసుకోవాలంటే పిండితో కూడా చేయవచ్చు. ఇలా లైట్గా, మీరు పీట లేదు ప్లేట్ మీద చేస్తున్నారని అనుకోకండి, మాకు పీట డీసెంట్గానే ఇరిగిపోయింది, అందుకని ప్లేట్ మీద చేసినా మనకి బాగా ఇంకా స్మూత్గా వస్తాయి. ట్రై చేయండి, ప్లేట్ మీద కూడా ఒకసారి ట్రై చేయండి, బాగా వస్తాయి. ఆయిల్ వేసి అయినా సరే పిండితోటి అయినా ట్రై చేయండి. మేమైతే ఆయిల్ ఇష్టం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ట్రై చేస్తున్నాం. పిండితోటి కూడా వేసుకోవచ్చు, అలా ఏం లేదు. చేసుకొని పెట్టుకుందామండి. పెంక మీద కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేద్దాం. లైట్గా ఆయిల్ పోసేసుకుందాం, కొంచెం ఆయిల్ హీట్ ఎక్కుదాం. లైట్గా హీట్ ఎక్కిన తర్వాత మనం వేసేసుకుందామండి రోటీ. అది కొంచెం వేడెక్కాక కొంచెం హీట్ అయ్యాక మళ్ళీ టర్న్ చేసుకుందాం. ఒక బౌల్ నేను గోధుమ పిండి తీసుకున్నానండి. దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం మిక్సింగ్ వాటర్ కొన్ని కొన్ని పోసుకొని మనం మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లైట్ లైట్గా బాగా మిక్సింగ్ చేసుకోవాలి, ఎక్కడ ముద్దలు లేకుండా బాగా ఎక్కడ చిన్న చిన్న బాల్స్ రాకుండా చూసుకోవాలి. మనమే బాగా మిక్సింగ్ చేసుకోవాలి, మనకి ఎక్కడ పిండి ముద్దలు రాకుండా మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
బేసిక్గా చపాతీ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పిండిని మనం బాగా రోల్ చేయాలన్నమాట. బాగా నేను ఎలా చేస్తున్నానో అలా బాగా రోల్ చేస్తూ పిసకండి. మనకి బాగా మంచిగా బాగా పొంగుతాయి చపాతీలు కూడా, బాగా మంచిగా వస్తాయి ఎమ్మీగా. నేను ఎలా రోల్ చేస్తున్నానో ఎలా పిసుకుతున్నానో అలానే ట్రై చేయండి. ఎందుకంటే కొంతమంది మామూలుగా పిసికేసి చేస్తుంటారు, రాలేదండి అంటారు. ఇట్లా నేను చెప్పినట్టు బాగా రోల్ చేస్తూ బాగా ఒత్తుతూ బాగా ఒత్తుతూ గిన్నె కొత్తుతూ పిసకండి, బాగా వస్తుంది. పిండి అనేది బాగా మిక్సింగ్ అవుతూ ఉంటుంది. బాగా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్, మనకి కొంచెం స్మూత్గా రావడానికి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ అలాగే ప్రెస్ చేసుకుంటూ పిసకాలి. అలాగే నేను రోల్ చేసుకుంటూ పిసుకుందాం. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అలా అని ఆయిల్ పోయమని ఎక్కువ వేయకండి, కొంచెం వేయండి, ఒక్క స్పూన్ వేయండి సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా రౌండ్గా చేస్తున్నానో అలా చెయ్యండి. ఎలా రౌండ్గా చేస్తున్నానో నేను చూడండి ఫ్రెండ్స్. బాగా కొంచెం అటు ఇటు పిసుక్కొని బాగా కొంచెం రౌండ్గా చేసుకొని, మనం రౌండ్గా రావాలి బాల్స్ కూడా. రౌండ్గా వస్తే అవి కూడా కొంచెం బాగా పొంగుతాయి అన్నమాట. బాగా పిసుక్కోవాలి, బాగా పిసకాలి, రౌండ్గా చేయాలి ఫ్రెండ్స్. మనం ఎంత రౌండ్గా చేస్తే మనకి అవి అంత బాగా పొంగుతాయి అన్నమాట చపాతీస్. నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి. మీకు గనక ఎక్కువ కావాలి, చాలామంది ఉన్నాము అంటే మీరు ఒక 2-3 కప్పులు తీసుకొని క్వాంటిటీ మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది క్వాంటిటీ తీసుకొని చేసుకోండి, పర్లేదు. నేనైతే ఒక 3-4 మెంబర్స్ సరిపోయేంత తీసుకున్నాను అంతే. బాల్స్ అయితే రౌండ్గా చేసుకోండి. నేను ఎలా చేసుకుంటున్నానో అలాగే చేసుకోండి రౌండ్గా.